అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Mega ఫ్యామిలీలో మరొకరు రాజకీయాల్లోకి అడుగుపెట్టే అవకాశం కనిపిస్తుంది. మెగా బ్రదర్ నాగబాబుకు ముఖ్యమైన కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తారన్న ప్రచారం అయితే జరుగుతుంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ కోరిక మేరకు ఆయన్ను ఎమ్మెల్సీని చేసి క్యాబినెట్లోకి తీసుకురావాలని భావిస్తున్నారట. ఎమ్మెల్యే కోటా కానీ ఎమ్మెల్సీ పదవుల్లో ఒక స్థానం ఇస్తారనుకుంటున్నారు. మారిన పరిస్థితులకు అనుగుణంగా నాగబాబుకు క్యాబినెట్ హోదా ఉండే కార్పొరేషన్ చైర్మన్ పదవి అయితే బాగుంటుందని పవన్ కల్యాణ్ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఎంపీ పదవి వచ్చేలోపు రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించేలా కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ పదవిలో నియమించబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఈలోపు పుంజుకోవడానికి ప్రజలలో తిరగాల్సి ఉంది. ఒకవేళ జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఒక కీలక రాజకీయ నిర్ణయం తీసుకుంటే కనుక ఆయన సోదరుడు నాగబాబు ఎమ్మెల్సీ కాకుండా రాజ్యసభకు పంపాలన్న నిర్ణయానికి వచ్చారట. మొదట ఆయనకు ఎమ్మెల్సీ పదవి కేటాయించాలని కూటమి అంగీకరించినా సరే పవన్ తన ఆలోచన మార్చుకున్నారట. భవిష్యత్ రాష్ట్ర రాజకీయ సమీకరణలను దృష్టిలో ఉంచుకొని ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. పార్టీ భవిష్యత్తు వ్యూహాన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా జనసేనకు సామాజిక సమతుల్యతను అందించేందుకు ఈ మార్పు అవసరమని పవన్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలోనూ నాగబాబు రాజ్యసభ స్థానాన్ని ఆశించారు. కానీ అప్పటి పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆయనకు ఎమ్మెల్సీ పదవిచ్చి మంత్రివర్గంలోకి తీసుకుంటామని హామీ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మరో మలుపు తిరిగాయి. రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. ఇటీవల వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో ఆ స్థానం ప్రస్తుతం ఖాళీ అయింది. ఆ స్థానాన్ని బీజేపీకి కేటాయిస్తారనే ప్రచారం కూడా మొదలైంది. అయితే జనసేన వర్గాల్లో మాత్రం నాగబాబుకు ఆ అవకాశం ఇవ్వాలన్న వాదన అయితే బలంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కల్యాణ్ ఒక తుది నిర్ణయం తీసుకున్నారు. ఇక నాగబాబును ఎమ్మెల్సీ కాకుండా రాజ్యసభలో కొనసాగించడం బెటర్ అని భావించారు. కూటమిలోని ఇతర పార్టీలకు కూడా ఈ నిర్ణయాన్ని పవన్ కల్యాణ్ తెలియజేసినట్లుగా సమాచారం అయితే ఉంది. ఇదే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ చర్చించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ఒకవేళ నాగబాబుకు రాజ్యసభ స్థానం ఇస్తే గనక ఎమ్మెల్సీ స్థానాన్ని బీజేపీకి కేటాయించే అవకాశాలను కూటమి పరిశీలిస్తుంది. ఇక త్వరలో ఈ విషయంపై స్పష్టత రాబోతుంది. కూటమి సమావేశంలో ఎవరు రాజ్యసభకు వెళ్తారో తేలబోతుంది. కానీ ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అయితే నాగబాబును రాజ్యసభకే పంపాలని పవన్ కల్యాణ్ నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తుంది. ఇక జనసేన భవిష్యత్ రాజకీయ వ్యూహానికి ఇది కీలక మలుపుగా మారబోతుంది. ఈలోపు కార్పొరేషన్ చైర్మన్ పదవి రాజ్యసభ వచ్చేలోపు కూడా కేబినెట్ హోదా ఉండే కార్పొరేషన్ పదవిని నాగబాబుకు కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ లోపుగా ఇక రాష్ట్రం మొత్తం తిరుగుతూ పర్యావరణానికి అనుకూలంగా ఉండే పదవిని నాగబాబుకు ఇవ్వమని ముఖ్యమంత్రి చంద్రబాబును పవన్ కల్యాణ్ కోరినట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ విషయం మీద ఇంకా క్లారిటీ అనేది రావాల్సి ఉంది.